నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
ఈ రోజు CCI కొనుగోలు ప్రారంభం. రైతులకు అందరూ వినియోగించుకోవాలి.
ఓనర్ ముందు పెట్టాలి.
CCI యొక్క ఖరీదు ప్రారంభ దినోత్సవము. దీనికి గాను ఈరోజు పూజ చేయడం జరిగింది. CCI ఆఫీసర్లు, అలాగే వ్యవసాయ మార్కెట్ కమిటీ యొక్క సెక్రటరీ, అలాగే పాలక వర్గం చైర్మన్, వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి రైతులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి హమాలీలు, వ్యాపారస్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ రోజు నుంచి ముహూర్తం ప్రారంభమైంది. రేపటి నుంచి కొనుగోళ్లు ప్రారంభమవుతున్నాయి. రైతులు దీన్ని కిసాన్ యాప్ ద్వారా నమోదు చేసుకొని సద్వినియోగం చేయవలసిందిగా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే రైతులు నాణ్యమైన సరుకును తెచ్చి ఈ కార్యక్రమంలో, ఈ కొనుగోలు భాగంలో మీరు సద్వినియోగం చేసుకోగలుగుతారని, ఈ CCI యొక్క కొనుగోలును సద్వినియోగం చేసుకుంటారని రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఈ రైతులు ప్రారంభం చేసిన దానికోసము సెక్రటరీకి, అలాగే CCI ఆఫీసర్లకు, ఇక్కడ వచ్చినటువంటి పాత్రికేయులకు, అలాగే డైరెక్టర్లకు, పాలక వర్గంకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నా పేరు జిందే శంకరు, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ భర్తను.
ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు Cotton Corporation of India CCI ఆదోనిలో ప్రారంభోత్సవానికి సంబంధించి NDBLలో ఈరోజు పూజా కార్యక్రమం జరిగింది. పాలక మండలి వైపు నుంచి మేము ఒకటే చెప్తా ఉన్నాం, రైతులందరూ కూడా CCIలో మీ యొక్క పత్తిని అమ్ముకోండి, లాభాల బాట పట్టండి. పత్తి తీసుకొచ్చేటప్పుడు 12% కన్నా తక్కువ తేమను ఉండేలాగా మీరందరూ కూడా ప్రయత్నం చేయండి. రైతులు ఏదో బరువు పెరగాలని తేమ శాతాన్ని పెంచేదానికి ప్రయత్నం చేయొద్దండి, మీరే నష్టపోతారు. CCI ద్వారా రైతులందరికీ కూడా 8,100 రూపాయలకు వారి యొక్క కాటన్ గ్రేడింగ్ సంబంధించి వేరియేషన్ ఉంటుంది అమౌంట్లో. మీరు లాభాల బాట పట్టాలనేటువంటి ఒకే ఒక దృక్పథంతో కేంద్ర ప్రభుత్వం CCI ద్వారా మినిమం సపోర్ట్ ప్రైస్కి రైతులందరికీ కూడా చేయూతనిచ్చేటువంటి కార్యక్రమం ఈ రోజు మనం ఆదోనిలో చేస్తా ఉన్నాము.
ఏదైతే రైతులు ఇక్కడికి పత్తికి సంబంధించినటువంటి పంటను తీసుకొచ్చేటువంటి క్రమంలో ఇక్కడ ఉండేటువంటి అధికారులకు కూడా నేను సూచిస్తా ఉన్నాను, ఎక్కడా కూడా అవినీతి లేకుండా, ఎక్కడా కూడా రైతులు మోసపోకుండా, ఎక్కడా కూడా రైతులకు అన్యాయం జరగకుండా చూసుకోవాలని ఇక్కడ ఉండేటువంటి అధికారులకు నేను తెలియజేస్తా ఉన్నాను. CCI అధికారులు దృష్టి సారించాలా, అదే మాదిరిగా మార్కెట్ యార్డుకి సంబంధించినటువంటి సెక్రటరీ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలా. చైర్మన్ గారు, వైస్ చైర్మన్ అటువంటి నేను కూడా ఎప్పటికప్పుడు నివేదికను తీసుకుంటా ఉంటాము. రైతులకు భరోసానిస్తాము. రైతులకు ఎక్కడ చిన్న సమస్య వచ్చినా కూడా వైస్ చైర్మన్ గా నాకైనా, చైర్మన్ గారు శారదా గారికైనా కూడా మీ యొక్క సమస్యలను నేరుగా మార్కెట్ యార్డుకి సంబంధించినటువంటి మా కార్యాలయానికి సంప్రదించి మీ సమస్యలను తెలుసుకోవచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు CCI ద్వారా పత్తి కొనుగోలు ప్రారంభం ప్రభుత్వం వారి నిబంధనల ప్రకారము ఈరోజు మనం ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా రైతులకు విన్నవించుకోవడం ఏమనగా, ప్రతి ఒక్క రైతు కపాస్ కిసాన్ యాప్ నందు స్లాట్ బుక్ చేసుకొని ఆ తేదీ ప్రకారము వాళ్ళు వస్తే, ఎందుకంటే ఈవినింగ్ కంతా వాళ్ళకంతా పేమెంట్ కూడా అయిపోతుంది, రైతులు ఇబ్బంది పడరు, అట్లా మిల్లర్ ఇబ్బంది పడకుండా ఎవరికి సమస్య లేకుండా ఉండడానికి కపాస్ కిసాన్ యాప్ ప్రారంభమైంది. కాబట్టి ముఖ్యంగా రైతులు ఏమంటే కంపల్సరీగా కపాస్ కిసాన్ యాప్ నందు స్లాట్ బుక్ చేసుకుని రావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. నాకు ఇంతవరకు వచ్చిన కొన్ని వందల మంది రైతులు కూడా నా ఫోన్ ద్వారా వారిని తెలియజేశాను. కాబట్టి ఇదంతా వాళ్ళంతా తీసుకొచ్చి క్రమపద్ధతిగా తీసుకొచ్చి గవర్నమెంట్ పెట్టినటువంటి MSP ధరను పొందాలని, రైతులు అంతా సంతోషంగా వ్యక్తపరచాలని కోరుకుంటూ ఈ సదాపు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం మీకు అందరికీ పాత్రికేయులు ధన్యవాదాలు.
పాయింట్ అంటే ఓన్లీ ఇక్కడ ఒకటేనా సెంటర్, ఇంకేమైనా వేరే కేంద్రాలు ఏమైనా ఉన్నాయా సార్?
లేదు లేదు, 4 కేంద్రాలు ఉన్నాయి.
నాలుగు కేంద్రాలు.
4 కేంద్రాలు, ప్రథమంగా 2 కేంద్రాలు ఈరోజు పూజా కార్యక్రమం ప్రారంభించడం జరిగింది.
అంటే ఈరోజు రెండు కేంద్రాలు ఆదోనిలోనా సార్?
అవును, ఆదంలో 2.
అంటే ఇంకా అంటే మళ్ళీ ఏమైనా
మళ్ళా కూడా నెక్స్ట్ స్పెల్ లో కూడా వస్తాయి, 4 వస్తాయి.
ఇంకా రెండు ప్రారంభం.
4 వస్తాయి, ఇంకా 2 కూడా పెరగచ్చు, మళ్ళీ 6 కూడా కావచ్చు.
ఇప్పుడు రెండు ఎక్కడెక్కడ సార్?
ఇప్పుడు NDBL ఒకటి, ధారాశ్రీ ఒకటి.
ధారాశ్రీ ఒకటి.
సౌకర్యాలు కల్పిస్తాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి ఈ రైతులకి 8,110 రూపాయల ధర పత్తి, నాణ్యమైన పత్తికి ఇచ్చినందుకు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు. అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా మనకు పూర్తిగా వ్యవసాయ మంత్రి గారు అర్జెంటుగా, యాక్చువల్గా నవంబర్ 15కు స్టార్ట్ కావాలి. నిన్న కలెక్టర్ని, డిప్యూటీ కలెక్టర్ని అందరినీ యాక్టివ్ చేసి ప్రతి జిల్లాలో 33, టోటల్ ఆంధ్రప్రదేశ్లో 33 కేంద్రాల్లో యాక్టివేట్ చేసినారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. అలాగే ముఖ్యంగా రైతులు నాణ్యమైన సరుకు తెస్తే సార్ వాళ్ళు ఒక పాయింట్ అటు ఇటు అయినా కూడా యాక్సెప్ట్ చేస్తారు. కానీ క్వాలిటీ మంచిది తీసుకొని వస్తే బాగుంటుందని నా కోరిక. నా పేరు బత్తిని కుబేర్నాథ్, స్టేట్ తెలుగు యువత జనరల్ సెక్రటరీ.